Hi founders, good evening. మరి మొదటగా 34,000, తర్వాత 70,000, తర్వాత 1,00,000. మరి ఈరోజు ఎంతమంది మెంబర్స్ కంప్లీట్ చేస్తారో విక్టరీ విత్ యాస్ మరి ప్లాట్ఫామ్ నుండి మనకు మెసేజ్ వస్తుంది. ఏదేమైనా ఇప్పుడు అందరూ ట్రాక్లో ఉన్నారు. ఏదైతే కేవైసీ దగ్గర సమస్య ఉందో అది తీసేసి ప్రజెంట్ అన్ని ఐడీలను చాలా ఈజీగా మరి విక్టరీ విత్ యాస్ ప్లాట్ఫామ్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. అయితే చాలామంది కాల్ చేస్తున్నారు కేవైసీ ప్రాసెస్ ఎప్పుడు అని. తొందరపడద్దు, దయచేసి వెయిట్ చేయండి. ఖచ్చితంగా ఆప్షన్ అనేది ఎవరైతే చేయలేదో కేవైసీ వాళ్ళకు ఆప్షన్ వస్తుంది, నో ప్రాబ్లం. ఇక్కడ చాలామంది ఇంకా నిన్నటి నుంచి మెయిల్ రానివారు, మరి వాళ్ళు ప్రాసెస్ రిజిస్ట్రేషన్ అప్లై చేశారు కానీ మెయిల్స్ రాలేదు అంటున్నారు. ఒక్కసారి మీ స్పామ్ మెసేజ్లో చూసుకోండి. కొందరికి అక్కడ కూడా వచ్చింది అంటున్నారు. ఇంకా కొందరు వాళ్ళకు స్పామ్లో వచ్చింది, వాళ్ళు చూసుకోలేదు, ఒక రోజు రెండు రోజులు అయింది. ఇప్పుడు వాళ్ళు స్పామ్లో చూసుకొని యాక్టివ్ చేసుకుంటుంటే ఇన్వాలిడ్ అని వస్తుంది. సో మ్యాక్సిమం అది ఒక రోజు అనమాట మెయిల్కి వచ్చిన మెసేజ్ వ్యాలిడిటీ. సో కొంచెం జాగ్రత్తగా ఇన్బాక్స్ కానీ స్పామ్ కానీ ఎక్కడుందో ఒకసారి చూసుకుంటూ ఉండండి. మిగతా వాళ్ళు కొందరు ఏదైతే ఆ ప్లే స్టోర్లో ఉందో జీమెయిల్ను యాక్టివేట్, జీమెయిల్లో అప్డేట్ ఇవ్వండి అడిగితే. ఈ విధంగా మరి మీ మెయిల్ నుంచి ఇతర మెయిల్లకు మెసేజ్లు పెడతా ఉండండి. అప్పుడు మీ అకౌంట్కు మెసేజ్లు రిసీవ్ అయినాయంటే ఖచ్చితంగా విక్టరీ విత్ యాస్ అనే మెసేజ్ వస్తుంది. సో ఏదేమైనా ప్రతి ఒక్కరికి వస్తుంది, నో ప్రాబ్లం, ఎలాంటి టెన్షన్ పడకండి. తర్వాత మెయిల్ వచ్చిన తర్వాత దానిపై క్లిక్ చేసి యాక్టివేట్ my account నొక్కండి, లాగిన్ అవ్వండి. తర్వాత డైరెక్ట్ మరి విక్టరీ విత్ యాస్లో ప్లాట్ఫామ్లోకి వెళ్తుంది. తర్వాత my links ఆప్షన్లో మీ లింక్ను కూడా అందరికీ షేర్ చేసి మీ 10 ఐడీలు ఏవైతే ఉన్నాయో అవి అందరికి పంపి చేసుకోండి. ఈ విధంగా మెయిల్ రావడానికి కొంచెం సమయం పడుతూ ఉంది, వెయిట్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, నాయకత్వం అనేది ఒక పదవి కాదు, అదొక బాధ్యత, ఒక వైఖరి, జీవిత దృక్పథం. ఇక్కడ ముందుగా మిమ్మల్ని మీరు మార్చుకోండి, తర్వాత ప్రజలను మోటివేట్ చేయండి. ఈ విధంగా నాయకుడిగా మారండి. సో ఇక్కడ ఏ లీడరు పెద్ద టీం కాదు, ఎవరు అసలు చిన్న టీం కాదు, అందరికీ 10 మెంబర్సే. యాస్ గారు చాలా పర్ఫెక్ట్గా ఆలోచన చేసి అందరికీ సమానత్వం అనే ఆప్షన్ ఇచ్చారు. ఇక్కడ ప్రతి ఒక్కరు మంచి లీడర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మంచి నాయకులుగా మీరు నేర్చుకోండి. ఇటు ట్రైనింగ్ కానీ మిగతా వాళ్ళకు చెప్పడం కానీ అవన్నీ ప్రజలు ఖచ్చితంగా వారిని అనుసరించడమే కాకుండా ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. అదేవిధంగా మరి ఫిలిప్ శాంటో నుంచి ఒక మంచి విషయం అయితే వచ్చింది. మేము ఒక సమాజం కన్నా ఎక్కువ, మేము ఒక కుటుంబం.
నిజంగా సార్ ఏమంటున్నా అంటే, రాత్రి రెడ్ సార్ లైవ్ విన్నప్పుడు నిజంగా నన్ను ఏదో తాకింది. ఈ కాలం అంతా మన జీవితాల్లో ఎదగడానికి, మార్చడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తుల సమూహంగా మరి ఇప్పటికైతే మారలేదు అని గ్రహించాడంట. అదేవిధంగా మేము ఒక కుటుంబంగా ఇప్పుడు మారిపోయాము. అందరికీ ఒకే లక్ష్యం, అందరికీ ఒకే కళ, ఒకే హృదయం పంచుకునే కుటుంబంలాగా ఉన్నాము. మనందరం కలిసి ప్రయాణంలో మరి ఒక పడవలో మద్దతు ఇస్తూ, నేర్చుకుంటూ, పక్కపక్కనే పెరుగుతున్నాము. మరియు నిజంగా అందమైన విషయం ఏంటంటే, మనం ఎప్పుడు వ్యక్తిగతంగా కలవని వ్యక్తులతో కూడా ఇప్పుడు నిజంగా ఆ బాండింగ్ అనేది ఏర్పరచుకున్నాం. అదేవిధంగా ఈ వ్యక్తుల్లో కొందరు ఇప్పుడు నాకు చాలా సంవత్సరాలుగా తెలిసిన వారికన్నా దగ్గరగా ఉన్నారు. నిజంగా చాలా ఇది గ్రేట్ అనమాట. యాక్చువల్గా మన వాట్సాప్ గ్రూప్లో మనం రోజు మనం నిర్వహించే ఆ గ్రూప్ మీటింగ్ ద్వారా గత 4-5 నెలల నుంచి నిజంగా మనం ఎలా మాట్లాడుకుంటున్నామో, ఒకరు ధైర్యం చెప్పుకుంటున్నామో, విషయాలు షేర్ చేసుకుంటున్నామో, కొన్ని సంవత్సరాలుగా మనతో ఉన్న బంధువులు, ఫ్రెండ్స్ కన్నా నిజంగా అందరికీ అంత అటాచ్మెంట్ ఏర్పడింది. ఎస్, ఇదంతా మనకు ఈ ప్లాట్ఫామ్ వల్లనే సాధ్యం అన్నమాట. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే ప్లాట్ఫామ్ ద్వారా మనందరం అద్భుతంగా ఇంత నిజంగా ఒక కుటుంబంలాగా కలిసిపోతామని చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనల్ని ముందుకు నడిపించే ఉమ్మడి దృక్పథం, మనందరి లక్ష్యం, మనందరి నాయకత్వం యొక్క శక్తి, ఇదంతా మన గ్రేట్ CEO ash Mufareh sir ప్రతి దానిని మరి చేస్తున్నాడు. ప్రేమ, దార్శనికత, ఆవిష్కరణ, మానవత్వం అవన్నీ మనల్ని కలిపి ఉంచుతున్నాయి. మరి ఈ ప్రయాణం మనల్ని విజయానికి, నిజమైన స్వేచ్ఛకు ఖచ్చితంగా దారితీస్తుందని నేను చెప్పగలను. మనం కేవలం ఇప్పుడు ఒక సమాజం కాదు, మనది ఒక ఉద్యమం, మనది ఒకే కుటుంబం. పెరుగుతూ ఉందాం, కలిసి పెరుగుతూనే మద్దతు ఇస్తూ నమ్ముతూ ఉందాం. ఎందుకంటే మనం ఒకటిగా కదిలినప్పుడు మనం ఏది ఆపలేదు, అంతే తప్ప ఇంకా అది రాలేదు ఇది రాలేదని లేని క్వశ్చన్లు, నిరుపయోగ క్వశ్చన్లు, వాటి ద్వారా 10 మందిని బాధ పెట్టి 10 మందిని నిరాశపరిచేదానికన్నా ఎస్ ష్యూర్గా ఇన్ని రోజుల నుంచి ఏదైతే నమ్ముకున్నామో మరి దాన్నే విశ్వాసం పెట్టి ఉంటే ఖచ్చితంగా ఫలితం అనేది ప్రతి ఒక్కరికి అందుతుంది. ఆ విధంగానే 10 మందికి ధైర్యం చెప్పే ప్రయత్నాలు మాత్రమే చేద్దాం. అది డియర్ ఫౌండర్స్, ఖచ్చితంగా ఇదంతా నిజంగా చాలా మంచిగానే ఇప్పుడు అంత ట్రాక్లోనే అయితే కంపెనీ ఉంది. అంత ట్రాక్లో ప్రజెంట్ అయితే వాళ్ళ ప్రయత్నం కంపెనీ చేస్తూ ఉంది. ఈ కొత్త ప్లాట్ఫామ్లోకి ప్రతి ఒక్క ఐడిని ఈజీగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ ప్రయత్నాన్ని నమ్ముదాం, యాష్ గారి వెంట ఖచ్చితంగా ఉందాం. సో అందరికీ కూడా ఏమి ఇబ్బంది లేదు, వస్తాయి మెయిల్స్ వస్తాయి, ధైర్యంగా ఉండండి. మెయిల్స్ వస్తాయని ప్రాసెస్ కంప్లీట్ చేయండి. మరి అందులోనే ఇప్పుడు ప్రతి అప్డేట్ రాబోతుంది, అందులోనే ప్రతి పాపప్ మెసేజ్ ఉంటుంది, అన్ని వివరాలు ఉంటాయి. మిగతాటి కూడా ఇప్పటి నుంచి ఇంకా చాలామంది రావాల్సి ఉంది, వాళ్ళందరూ వస్తారు. ఇక్కడే మనకు ప్రతిదీ జరగబోయేది చెప్తారు. ప్రతి ఆప్షన్ ఇక్కడ యాడ్ అవుతుంది. సార్ ముందే చెప్పారు, ఇక్కడ ప్రజెంట్ ఒక ఖాళీ పలక లాంటిది, తర్వాత ఒకటి మేము యాడ్ చేస్తూ అన్నీ యాడ్ చేస్తూ అందరికీ నేర్పించుకుంటూ తెలియజేసుకుంటూ వస్తామని. కాబట్టి ఆ ప్రాసెస్ను నమ్మండి దయచేసి. అన్నీ రాబోతున్నాయి. అందరూ మంచిగానే ఎదురు చూడండి. మనం అనుకునేది కూడా త్వరలో అందరికీ అందుతుందని నా అభిప్రాయం. ఓకే ఫౌండర్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.